నేను ఒక అన్నయ్యగా అడుగుతున్నాను, ఒక బ్రదర్గా అడుగుతున్నాను, అమ్మ సహోదరిలో నిజం చెప్పండి, మీ ఆయన నిజంగా నువ్వు ప్రేమిస్తున్నావా? అన్నయ్య నేను ఖచ్చితంగా ప్రేమించేదాన్నే, కానీ మా ఆయన మంచోడు కాదు. ఖచ్చితంగా మా ఆవిడ్ని నేను ప్రేమించేవాడిని, మా ఆవిడికి గయ్యాలి. ఖచ్చితంగా నేను నా భర్తను ప్రేమించేదాన్నే, నా భర్త ఒట్టి అనుమానస్తుడు. ఖచ్చితంగా నా భార్యను నేను ప్రేమించేవాడిని, కానీ నా భార్య పచ్చి అనుమానస్తురాలు. నా భార్యను ప్రేమించాలి నాకు, నా భర్తను ప్రేమించాలి నాకుంది, కానీ అతని నోరు సరైంది కాదు, అతని బుద్ధి సరైంది కాదు, అతని మనస్తత్వం సరైంది కాదు, కాబట్టి నేను ప్రేమించలేకపోతున్నాను. ఇది సాధారణంగా అనేక భర్తలు అనేక మంది భార్యలు చెప్పేటటువంటి మాట ఏమిటంటే, నా భర్తను ప్రేమించాలి, నా భార్యను ప్రేమించాలి అని ఉంది, కానీ ప్రేమించలేకపోతున్నాను, కారణం ఏమిటంటే అని చెప్పి మీరు ఏదో ఒక కారణం చెప్తారు. రైట్. పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఏమని వాగ్దానం చేశారు? కష్టమైనా, నష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, వ్యాధి అయినా, బాధ అయినా, కలిమైనా, లేమైనా, మరి ఏమైనా, ఏమున్నా, ఏమీ లేకపోయినా నేను నిన్ను ప్రేమిస్తాను, చచ్చిపోయేంత వరకు నేను నీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేశావు.